ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. ఓం సంకటహర వటవృక్ష వరవరద శంభో శంకర హర హర మహాదేవ. మనము ఈ 160వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత సతీఖండములో శ్రీ వేదవ్యాస మహర్షి ఈ సకల జగత్తులకు తండ్రి అయినటువంటి పరమశివునకు మరియు జగన్మాత కళ్యాణమయ అయినటువంటి ఆ పార్వతీదేవికి ప్రమథ గణనాయకుడైన గణేశునకు కూడా నమస్కరించి ఈ పురాణమును వర్ణించను అని ఈ శ్రీ శివ మహాపురాణం ద్వారా మనకు తెలియబడుతుంది. ఒకానొక నాటి విషయంలో నైమిషారణ్యములో నివసించేటటువంటి ఆ శౌనకాది మహామునులందరూ కూడా అనంతమైనటువంటి భక్తి శ్రద్ధలతో భక్తి భావంతో ఆ సూతుల వారిని ప్రశ్నించడం, అంత సూతుల వారు శౌనకాది మహర్షులు ప్రశ్నించినటువంటి భక్తికి మెచ్చి శ్రీ శివ మహాపురాణము బ్రహ్మనాథ యొక్క సంవాదము ద్వారా ఏ విధంగా మహదైశ్వర్యప్రదమైనటువంటి ఆ శివ మహాపురాణము గురించి తెలిపినారో ఆ విషయములను ఆ శివానుగ్రహం చేత మనం తెలుసుకుంటున్నాం. ఈ రోజున ఆ భగవంతుడైనటువంటి ఆ పరమేశ్వరుని దేవతలను కూడా స్తుతించడం, దేవతలు మొదలైనటువంటి వారు వారి వారి యొక్క అంగములన్నీ కూడా దక్షయజ్ఞంలో కోల్పోయారు కాబట్టి మరలా మునుపటి వలె చక్కగా ఎలా ఆ అనుగ్రహం చేత కలిగాయి. ఆ దక్ష ప్రజాపతి జీవించినట్లుగా శివభగవాను వరాన్ని ఇవ్వడం, శ్రీహరి మొదలైనటువంటి వారితో యజ్ఞ మండపానికి వెళ్ళి ఆ పరమేశ్వరుడు దక్షుని జీవింపజేయడం, అంత దక్షుడు విష్ణువు మొదలైన వారి చేత ఆ దేవదేవుడు లోకేశ్వరుడు నీలకంఠేశ్వరుడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి వారందరూ కూడా ఏ విధంగా స్తుతించారు అనేటువంటిది తెలుసుకుంటాం. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేకపరం వందే శిఖారాజనం నభః. అంత దేవతలు భగవంతుడైనటువంటి శివుని యొక్క అత్యంత వినయంతో స్తుతించారు. చివరగా ఆ భగవంతుడైనటువంటి పరమేశ్వరుడైనటువంటి శివ భగవానుతో ఈ విధంగా ప్రార్థన చేస్తున్నారు. అయ్యా, మీరు పరమ ఉత్కృష్టులు, పరమేశ్వరుడు, పరాత్పరుడు, ఈ జగత్తును ఈ విశ్వాన్ని కూడా రక్షించేటువంటి వారు, సర్వవ్యాపియు విశ్వమూర్తియు మహేశ్వరుడు అయినటువంటి సదా మీకు నమస్కారం. మీరు విష్ణు కలత్రుడు, విష్ణు క్షేత్రము, భానులు, భైరవులు, శరణాగత వత్సలులు, త్రయంబకులు, విహరణశీలురు, మృత్యుంజయులు కాబట్టి మీరే అయి ఉన్నారు. త్రిగుణులు మీరు, గుణాత్మకులు, మీకు అనంతకోటి నమస్కారం. చంద్రుడు, సూర్యుడు, అగ్నియు కూడా మీ యొక్క నేత్రములు. మీరు సమస్తమునకు కూడా ఈ జగత్తుకు కారణభూతులై ఉన్నారు. ధర్మము, మర్యాద యొక్క స్వరూపులు మీరే ఉన్నారు. మీ తేజస్సు చేత సకల జగత్తునందు కూడా మీరే ఈ విశ్వమంతా కూడా అనోరణీయాన్ మహతో మహీయాన్ అన్నట్లుగా వ్యాప్తి చెంది ఉన్నారు. పరమేశ్వర, మీరు నిర్వికారులు, ప్రకాశముతో నిండినటువంటి వారు, చిదానంద స్వరూపుడు, పరబ్రహ్మ పరమాత్ములుగినటువంటి ఓ మహేశ్వర. బ్రహ్మదేవుడు, విష్ణువు, ఇంద్రుడు, చంద్రుడు మొదలుగా కలిగినటువంటి దేవతలు, మునులు అందరూ కూడా మీ నుండియే ఉద్భవించారు. మీరు మీ యొక్క శరీరమును 8 భాగములుగా విభజించి అష్టమూర్తి తత్వం మీలో ఉన్నది కనుక సమస్త ప్రపంచమును కూడా పోషిస్తూ ఉన్నారు కనుక అష్టమూర్తి అని మీరు పిలువబడుతున్నారు. ఓ స్వామి, మీరే సమస్తమునకు కూడా ఆది కారణము, ఆది దైవము అయి ఉన్నారు. కరుణామయులు ఈశ్వరుడు, మీ భయం వల్లనే వాయువు కూడా వీస్తూ ఉందయ్యా, అగ్ని రగులుకొని మండుతూ ఉంది, సూర్యదేవుడు తపిస్తూ ఉన్నాడు. తన తేజస్సుతో ప్రభాయమానంగా ఉదయిస్తూ అస్తమిస్తూ తన తేజస్సుని లోకమంతా కూడా వ్యాప్తి చెందిస్తున్నాడయ్యా పరమేశ్వర. అంతేకాదు, మృత్యువు అన్ని దిశలకు కూడా పరిగెడుతోంది మీ యొక్క నామ మహిమ చేత. దయాసింధు మహేశాన ఓ పరమేశ్వర, మీరు ప్రసన్నులు కావలసింది మా అందరికీ కూడా. మేము నశించి చేతనారహితమవుతున్నాం, మమ్మల్ని ఎల్లవేళలా కూడా మీరే రక్షింపాలి శివ. ఓ నాథ, భక్తవత్సల, కరుణానిధి, శంభో శంకర, ఇప్పటి వరకు కూడా అనేకమైనటువంటి ఆపదల నుండి ఈ జగత్తునే కాక మమ్ము మీరు సదా సురక్షితంగా కాపాడుతున్నారు. అట్లనే నేడు కూడా మమ్మల్ని రక్షించవలసింది. ఓ దుర్గేశ, మీరు దయతో ఈ నిలిచిపోయినటువంటి ఈ దక్ష ప్రజాపతి తలపెట్టినటువంటి బ్రహ్మదేవుడు కుమారుడైనటువంటి ఏ శివ అనుగ్రహం పొందకుండా యజ్ఞాన్ని ఆచరించాడు, శివనంద చేశాడు, అదంతా కూడా మీరు క్షమించి ఈ యజ్ఞమును ఆ ప్రజాపతి అయినటువంటి దక్షను కూడా చేసినటువంటి ఆ దక్ష ప్రజాపతిని కూడా మీరు ఉద్ధరించవలసింది. భగునకు తన కన్నులను యజమానుడైనటువంటి దక్షులకు జీవదానమును పూషాదేవులకు దంతములు సమకూర్చినట్లుగా, భృగునకు పోయినటువంటి మేషములు గడ్డము వచ్చినట్లుగా, ఆయుధములు రాళ్ల వర్షంపు చేత అంగములను కోల్పోయినటువంటి దేవతలు మొదలైనటువంటి వారికి ఆ భంగములు అయినటువంటి అవయవములన్నీ కూడా సమకూర్చినట్లుగా వారి వారిని యథాస్థితిగా పూర్వం ఎలా ఉన్నారో ఆ విధంగా వారిని మీరు అనుగ్రహించవలసింది ఓ మహేశ్వర. వారందరికీ కూడా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించండి ఓ ప్రభు విశ్వేశ్వర. యజ్ఞకర్మ పూర్తి అయిన తర్వాత మిగిలినంతయు కూడా సంపూర్ణంగా మీ భాగమే అవుతుందయ్యా. దానిలో ఇంకెవరికి నీ భాగం ఉండదు, అది మీదే అవుతుంది. కాబట్టి ఓ రుద్రదేవా, మీ భాగము చేతనే యజ్ఞమంతా కూడా పూర్ణాహుతి కావాలి, యజ్ఞం పూర్తి కావాలి, అన్యథా అది సంపూర్ణతను సంతరించుకోలేదు అని ఈ విధంగా పలికి బ్రహ్మనైనటువంటి బ్రహ్మదేవునితో పాటుగా దేవతలందరూ కూడా తమ యొక్క అపరాధమును క్షమింపజేసుకుందుకు అందరూ కూడా ఉద్యుక్తులయ్యారు, ఉద్యమించారు, నడుం కట్టారు. అంత చేతులు జోడించి ఆ స్వామికి సాగిలు సాష్టాంగ దండ ప్రమాణం చేశారు. అలా సాష్టాంగ దండ ప్రణామం చేసి వెంటనే మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారదా, బ్రహ్మదేవునైనటువంటి నేను లోకపాలురు ప్రజాపతులు మునులతో కూడి శ్రీపతి అయినటువంటి ఆ విష్ణు భగవానుడు కూడా వినయంతో ప్రార్థన చేశాడు. అంత ప్రార్థించగా పరమేశ్వరుడు, భోళాశంకరుడు, భక్తవత్సలుడు, లోకేశ్వరుడు, దేవదేవేశ్వరుడు, నీలకంఠుడు, మృత్యుంజయుడు అనేటువంటి ఆ శివుడు ప్రసన్నుడయ్యాడయ్యా. దేవతలను ఓదార్స్తూ పరమేశ్వరుడైనటువంటి శివుడు ఒక మందహాసంతో చిరునవ్వు నవ్వి వారిని అందరినీ కూడా అనుగ్రహించడం కోసం ఈ విధంగా అంటున్నాడు మహాదేవుడు. సురశ్రేష్ఠులైనటువంటి బ్రహ్మ విష్ణుదేవులారా, మీరిరువురు కూడా సావధాన చిత్తులై నా యొక్క వచనములను వినవలసింది. నేను ఎల్లప్పుడూ కూడా సత్యమునే చెబుతాను. మీ యొక్క ఇరువురి మాటలు అన్నింటినీ కూడా నేను ఎల్లవేళలా అంగీకరిస్తూ ఉంటాను. ఆ దక్ష ప్రజాపతి చేసినటువంటి యజ్ఞము నేను ఎన్నడూ కూడా ధ్వంసం చేయలేను. ధ్వంసం చేయాలి అనేటువంటి సంకల్పము కూడా నాకు లేశమాత్రం కూడా లేదు. కానీ దక్షుడు స్వయంగా ఇతరులను ద్వేషిస్తూ ఉంటారు, ఇతరులతో తాము ఎట్లా వ్యవహరిస్తూ ఉంటారో వారికి అటువంటి ఫలమే లభిస్తుందయ్యా. ఇతరులకు కష్టం కలిగించేటువంటి పనిని ఎల్లప్పుడూ ఎవరు కూడా చెయ్యరాదు ఈ విశ్వంలో. దక్షుని యొక్క తల కాలిపోయింది. ఆ స్థానంలో మీరందరూ కూడా నా ఆదేశానుసారంగా ఒక మేక యొక్క తలని తీసుకుని వచ్చి అది అమర్చబడునుగాక. అంత ఆ భగదేవుడు మిత్రుని యొక్క కన్నులతో తన యొక్క యజ్ఞ భాగమును చూచుగాక. ఓ పూజ్యులారా, పూషాదేవుని యొక్క దంతములు విరిగిపోయాయి. యజమానుని యొక్క దంతములో చక్కగా నమిలి అతడు యజ్ఞాన్నమును భుజించుగాక. నేను సత్యమనే వచిస్తూ ఉంటాను. నన్ను విరోధించేటువంటి భృగుని యొక్క గడ్డము స్థానమునందు ఆ భృగునికి మేకగడ్డాన్ని అమర్చండయ్యా. నాకు యజ్ఞభాగ రూపంలో యజ్ఞమనందు మిగిలినటువంటి వస్తువుల సంగినటువంటి మిగిలినటువంటి దేవతలందరూ కూడా వారి వారి యొక్క శుభాంగములతో పూర్వం వలె శోభించుదురుగాక. అధ్వర్యుడు మొదగా కలిగినటువంటి యాజ్ఞీకులందరూ కూడా అలా విరిగిపోయినటువంటి తమ యొక్క అవయవములు భుజములకు బదులుగా అశ్వినీ కుమారుల యొక్క భుజములతో చేతులు కోల్పోయిన వారు ఆ పూషాదేవుని హస్తములతో వారి వారి పనులను చేసుకుంటురుగాక. నేను మీ మీద ఉండేటువంటి ప్రేమతో ఈ విధంగా నేను మీకు అనుగ్రహించి ఆశీర్వదించి ఈ యొక్క మృదు మధురమైనటువంటి మాటలు పలుకుతున్నానయ్యా అని ఆ భోళాశంకరుడు భక్తవత్సలుడు అనేటువంటి ఆ మహేశ్వరుడు వారందరి యందు కూడా వాత్సల్యంతో వారి వారి యొక్క పూర్వ ఆ దేవతలు కోల్పోయినటువంటి ఆ యొక్క అంగములన్నీ కూడా మునుపటి వలె చక్కగా ఉండేటట్లుగా ఆ యొక్క యాజ్ఞీకులు ఏ విధంగా అయితే తమ భుజాలను కోల్పోయారో వారందరికీ కూడా అశ్విని కుమారుల యొక్క భుజములు కలిగేటట్లుగాను, చేతులు కోల్పోయినటువంటి వారికి పూషాదేవుని యొక్క హస్తములతో వారి వారి యొక్క పనులను చేసుకునేటట్లుగాను కూడా అనుగ్రహించారని శ్రీ శివ మహాపురాణం ద్వారా తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకపరం వందే శిఖారాయణం నమః. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ మృత్యుంజయాయ నీలకంఠేశ్వరాయ రుద్రాయ సాంబదేవాయ దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం.
ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.